అందరికీ మరనాత. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి అందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. మరి ఉదయం లేవగానే మీ రోజుని ఎలా ప్రారంభిస్తున్నారు? అవునండి, ప్రతిరోజు కూడా ఉదయం లేవగానే మన రోజుని మనం దేవుని ప్రార్థన చేయడం ద్వారా ప్రారంభించినట్లయితే ఆ రోజంతా కూడా మనం చేసుకునే పనుల్లో దేవుని తోడు మనం చూస్తాం. మనం చేసే ప్రయాణాల్లో దేవుని యొక్క తోడు మనం చూస్తాం. మనం చేసుకునే పనుల్లో విజయాన్ని మనం చూస్తాం, సక్సెస్ చూస్తాం. సో కాబట్టి ప్రతిరోజు కూడా ఉదయం లేవగానే నీ యొక్క రోజుని ప్రార్థనతో ప్రారంభించుడు. ఆ రోజు యొక్క నువ్వు చేసుకునే ప్రతి పనిలో కూడా దేవుడి యొక్క సహాయాన్ని నువ్వు చూస్తావు. మరి ఇప్పటి వరకు అలాంటి అలవాటు లేకపోతే రేపటి నుంచి అయినా సరే నీ యొక్క రోజుని దేవుని ప్రార్థన ద్వారా ప్రారంభించుడు. దేవుని యొక్క కాపుదల అనేది నీవే నీ జీవితంలో చూస్తావు. ఆమేన్. మరి ఈ రోజు దేవుడు నిన్ను బలపరిచిపోతున్న అంశం వచ్చి, నీ ప్రార్థన దేవుడు వింటున్నాడు, భయపడకము. ఆమేన్. అవునండి, నీ ప్రార్థన దేవుడు వింటున్నాడు, భయపడకు. ఒకవేళ ఈ రోజు ఈ మాటలు వింటున్న సమయంలో నువ్వు చేస్తున్న ప్రార్థనలు దేవుడు వింటున్నాడా అనే భయంతో ఈ మాటలు వింటున్నావా? నేను చేస్తున్నానా ఇన్ని ఉపవాస ప్రార్థనలు, ఇన్ని కన్నీటి ప్రార్థనలే చేస్తున్నాను, కానీ నా ప్రార్థన దేవుడు వింటున్నాడా, దేవునికి వినబడుతుందా అని ఒకవేళ ఒక భయంతో, ఒక సందేహంతో ఉండి నువ్వు ఈ రోజు ఈ మాటలు వింటున్నట్లయితే మరి దేవదేవుడు ఈ రోజు నీతోటి మాట్లాడుతున్నాడు. మరి నీ ప్రార్థన దేవుడు వింటున్నాడు. ఆనాడు బైబిల్ గ్రంథంలో అనేకమైన భక్తుల యొక్క ప్రార్థన విని, వాళ్ళ యొక్క మనవిని విని, మరి వాళ్ళ జీవితంలో వారి ప్రార్థనకు జవాబిచ్చిన దేవుడు ఈ రోజు నీ జీవితంలో, నా జీవితంలో కూడా మరి ఆయన నీ మనవిని విని మన ప్రార్థనలు కూడా ఆయన జవాబు ఇచ్చేవాడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడండి. మరి మన బైబిల్ గ్రంథంలో చూస్తే యెహోషువ గ్రంథము 10వ అధ్యాయం 12వ వచనం, యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను, సూర్యుడా నీవు గిబియోనులో నిలువము, చంద్రుడా నీవు అయోలోను లోయలో నిలువము, జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకున్న వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను. ఆమేన్. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడ యెహోషువ మరి యెహోవాకు ప్రార్థన చేస్తున్నాడు. మరి ఏమనంటే, మరి ప్రభువా, మరి ఇక్కడ మా శత్రువులతో మేము ఇక్కడ యుద్ధంలో మేము విజయం సాధించే వరకు కూడా మరి సూర్యుడు నిలిచిపోవాలి, చంద్రుడు నిలిచిపోవాలి అని చెప్పేసి ప్రార్థన చేస్తుంటే ఆ ప్రార్థన దేవుడు విన్నాడు. అంటే ఇక్కడ మనము చూస్తాము అదే అధ్యాయంలో 14వ వచనంలో, యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దానికి తర్వాతనే గాని ఉండలేదు. నాడు యెహోవా ఇశ్రాయేలీయుల పక్షముగా యుద్ధము చేసెను. ఆమేన్. సో ఇక్కడ చూస్తున్నాం కదా, మరి యెహోవా, మరి దేవుడైన యెహోవా ఒక నరుని యొక్క మనవి విని మరి సూర్యుని ఆపివేశాడు, చంద్రుణ్ణి ఆపివేసినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ యెహోషువ ప్రభుని అడుగుతున్నాడు, ప్రభుకు మనవి చేసుకుంటున్నాడు, అయ్యా ఇక్కడ మా శత్రువులతో మేము విజయం సాధించాలంటే మరి ఇప్పుడు చీకటి పడకూడదు, మరి అస్తమయం అవ్వకుండా నాకు సహాయం చేయి, ఇక్కడికి ఈ సమయం ఇలా ఆగిపోవాలి, మేము యుద్ధంలో విజయం సాధించే వరకు కూడా సూర్యుడు మరి కదలకూడదు, చంద్రుడు కదలకూడదు, రాకూడదు అని చెప్పేసి యెహోషువ మరి యెహోవాకు ప్రార్థన చేసినప్పుడు 14వ వచనం చూస్తున్నాం కదా, మరి యెహోవా ఒక నరుని యొక్క మనవి ఆలకించి మరి అక్కడ సూర్యుడికి చంద్రుడికి ఆజ్ఞ ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఈ సృష్టి అంతా కూడా దేవుడు సృష్టించిందే. మరి సృష్టి అంతా కూడా దేవుని యొక్క మాటకు విధేయత చూపిస్తుందండి. మరి యెహోషువ ప్రార్థన చేయగానే యెహోషువ యొక్క మనవిని దేవుడు యెహోవా విని మరి సూర్యుడికి ఆజ్ఞాపించగానే సూర్యుడు అక్కడికక్కడ ఆగిపోయినట్లుగా, మరల చంద్రుడికి ఆజ్ఞాపించగానే చంద్రుడు కూడా అక్కడికక్కడే ఆగిపోయినట్లుగా మనం చూస్తున్నామండి. సో ఇక్కడ మరి యెహోషువ ప్రార్థన చేయగా మరి యెహోవా మరి ఒక యెహోషువ ప్రార్థన విని అక్కడ మనం చూస్తున్నాం కదా 14వ వచనంలో, మరి ఇక్కడ యెహోవా ఇశ్రాయేలీయుల పక్షముగా యుద్ధము చేసెను. మరి అక్కడ యెహోషువ ఇశ్రాయేలు పక్షముగా దేవుడుండి యుద్ధం చేసి సహాయం చేశాడు. ఈ కారణం ఏంటంటే యెహోషువ ప్రార్థన, యెహోషువ మనవి దేవుడు విన్నాడు. మరి ఆనాడు యెహోషువ యొక్క ప్రార్థన విన్న దేవుడు యెహోషువ ప్రార్థన విని మరి సూర్యుని చంద్రుని ఆపివేసి వారి యుద్ధానికి సహాయం చేసిన దేవుడు మరి ఈరోజు నీ ప్రార్థన ఆయన వినడా? ఖచ్చితంగా వింటాడు. నువ్వు భయపడకు. ఆనాడు యెహోషువ భయపడలేదు. దేవుడు నా ప్రార్థన వింటాడా లేదా, నేను అడిగినట్లుగా సూర్యుని చంద్రుని ఆపుతాడా లేదా, మాకు యుద్ధంలో దేవుడు మా పక్షంగా ఉంటాడా లేదా అని భయము యెహోషువ పడలేదండి. విశ్వాసంతో నమ్మకంతో దేవుడు నా ప్రార్థన వింటాడు, నా మనవి ఆలకిస్తాడు, సూర్యచంద్రుని ఆపి వేస్తాడు, యుద్ధంలో మా పక్షంగా ఉంటాడు అని విశ్వాసంతో నమ్మాడు. నమ్మి ప్రార్థన చేసినందుకు యెహోషువ యొక్క మనవి దేవుడు విని మరి అక్కడ ప్రార్థనకి జవాబు ఇచ్చినట్లుగా సూర్యుని చంద్రుని కూడా ఎక్కడికక్కడ నిలిపివేసినట్లుగా మనం చూస్తున్నాం. ఆమేన్. మరి ఈ రోజు ఈ మాట అంటే నీ జీవితంలో కూడా ఆనాడు యెహోషువ ప్రార్థన చేయగా ఈ సృష్టిలో ఉన్న సూర్యుని చంద్రుని ఆపివేసిన దేవుడు ఈ రోజు నీ జీవితంలో ఏ కార్యం కొరకు నువ్వు అడుగుతున్నావో ఆ కార్యం దేవుడు నెరవేర్చలేడా? ఖచ్చితంగా నెరవేరుస్తాడు. కానీ నీలో అప్పి నమ్మిక రాకుండా చూసుకో. అప్పి నమ్మికతో అల్ప విశ్వాసంతో నువ్వు అడిగినట్లయితే నీ యొక్క ప్రార్థనకి నువ్వు జవాబు పొందుకోలేవు. యెహోషువ వలె దేవుడు ఖచ్చితంగా ఈ కార్యం చేసేస్తాడు, చేస్తాడు అని విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేయి. అప్పుడు ఖచ్చితంగా నీ ప్రార్థన నువ్వు జవాబు పొందుకుంటావు. మరి మరొక సంఘటన మనం చూసినట్లయితే మత్తయి సువార్త 15వ అధ్యాయం 28వ వచనం. అందుకు యేసు, అమ్మ నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ఆమేన్. సో ఇక్కడ చూస్తున్నాం కదా, ఒక తల్లి మరి ప్రభు దగ్గరికి వెళ్ళి మరి ఆమె కుమార్తె ఒక అనారోగ్యంతో బాధపడుతున్న సమయంలో మరి ప్రభు గురించి తెలుసుకొని, ప్రభు అనేక మందికి స్వస్థతలు ఇస్తున్నాడని తెలుసుకుని మరి ప్రభు యొద్దకు వెళ్ళి మరి ఆమె అయిన ప్రభు అంటున్నారు కదా, అమ్మ నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక. ఆమేన్. చూసారా, ఇక్కడ ఈమె యొక్క తల్లి ప్రార్థన కూడా దేవుడు విన్నాడు. ఆమె యొక్క మనవిని దేవుడు విన్నాడు. విని మరి ఆ యొక్క తల్లితో అంటున్నాడు కదా, అమ్మ నీలో ఉన్న విశ్వాసము గొప్పది. మరి ఇక్కడ అదే చెప్తున్నారు కదా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక. సో ఇక్కడ దేవుడు ఆమెలో విశ్వాసాన్ని చూశారు. విశ్వాసంతో ఆమె ప్రభువుని అడగడం ప్రభు చూశారు. అందుకే అంటున్నారు, అమ్మ నీ విశ్వాసం గొప్పది. సో నీ విశ్వాసం గొప్పది కాబట్టి నీవు ఏదైతే కోరుతున్నావో అది నీ జీవితంలో అవును గాక అని దేవుడు వాగ్దానం చేశాడు. మరి ఆ గడియలోనే ఎప్పుడైతే ప్రభు నీ కోరినట్టే నీకు అవును గాక అని చెప్పాడో ఆ గడియలోనే మరి ఆమె కుమార్తె స్వస్థత పొందినట్లుగా మన వాక్యంలో చూస్తున్నాం. మరి ఈ రోజు మాట్లాడే నీ జీవితంలో కూడా నువ్వు ప్రభుని విశ్వాసంతో అడుగుతున్నావా? అయితే దేవదేవుడు ఈరోజు నీతో కూడా మాట్లాడుతున్నాడు కదా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక. ఆమేన్. నమ్ముతున్నావా? ఈరోజు ప్రభుని ఏం కోరుకుంటున్నావు? నాకు వీసా అప్రూవ్ అవ్వాలని కోరుకుంటున్నావా? పలానా ఊర్లో నాకు ఉద్యోగం రావాలని కోరుకుంటున్నావా? పలానా యొక్క నేను నమ్ముకున్న వ్యక్తితో నాకు వివాహం కావాలని కోరుకుంటున్నావా? లేకపోతే మరి పలానా ఇల్లు నేను కట్టుకోవాలని కోరుకుంటున్నావా? లేదా గర్భఫలం తెరవాలని కోరుకుంటున్నావా? లేకపోతే ఇంట్లో ఉన్న సమస్యలు తీరాలని కోరుకుంటున్నావా? లేదా నీ అప్పుల బాధ నుంచి విడుదల కావాలని కోరుకుంటున్నావా? లేదా ఏదన్నా వ్యాధి నుంచి స్వస్థత కావాలని కోరుకుంటున్నావా? ఏదైనా ఉద్యోగం కొరకు కోరుకుంటున్నావా? చదువు విషయం కోరుకుంటున్నావా? లేకపోతే ఇంక ఏ విషయం నువ్వు ప్రభుని కోరుకుంటున్నావు?
లేదా చాలా సమస్యలతో మేము బాధపడుతున్నామండి, ఇంటిల్లిపాది ఎన్నో సమస్యలు ఉన్నాయండి, ఆ సమస్యల నుంచి విడుదల కావాలని కోరుకుంటున్నాను అని అనుకుంటున్నావా? ఈ రోజు ఈ మాట వినే సమయంలో నువ్వు ప్రభువునికి ఏ మనవైతే చేసుకుంటున్నావో, ఏ ఒక్క కోరిక అయితే నువ్వు కోరుకుంటున్నావో, మరి దేవదేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు కదా, నీవు కోరినట్టే నీకు అవునుగాక. ఆమేన్. మరి ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థన వింటున్నాడు. ఆనాడు యెహోషువ యొక్క ప్రార్థన విని మరి ఆ యొక్క సూర్యచంద్రుని ఎలాగైతే ఆపివేశాడో, ఆ యొక్క యుద్ధంలో వారి పక్షంగా ఉండి విజయాన్ని ఎలా ఇచ్చాడో, అలాగే ఇక్కడ ఒక తల్లి తన కుమార్తె కొరకు ప్రభు యొద్దకు వెళ్ళి మరి నా కుమార్తెను స్వస్థతపరచుమని ఆమె చాలా గొప్ప విశ్వాసంతో ప్రభు యొద్దకు వెళ్ళి అడిగినందుకు ఆమెలో ఉన్న విశ్వాసాన్ని దేవుడు చూచి ఆమె యొక్క మనవిని దేవుడు విని మరి నీవు కోరినట్టు నీకు అవును గాక అని వాగ్దానం ఇచ్చి ఆమె కుమార్తెను ఎలాగైతే స్వస్థతపరిచాడో, ఈ రోజు ఈ మాటలు వింటే నీ జీవితంలో కూడా నువ్వు ఏదైతే కోరుకుంటున్న ప్రభు ప్రార్థన చేస్తున్నావో ఈ రోజు ఈ వాగ్దానాన్ని ఎత్తి పట్టుకుని ప్రార్థన చేయి. అయ్యా నాతో మాట్లాడవయ్యా, నీవు కోరినట్టే నీకు అవును గాక అని నాకు వాగ్దానం చేసావు కదా, నేను పలానా విషయంలో పలానా అంశం పెట్టుకుని నేను కోరుకుంటున్నానయ్యా, ఉద్యోగం కొరకు, వీసా కొరకు, లేకపోతే ట్రాన్స్ఫర్ కొరకు, వివాహం కొరకు, గర్భఫలం కొరకు, స్వస్థత కొరకు, ఇంట్లో ఉన్న అప్పుల బాధ కొరకు, మంచి మరి వ్యాపార అభివృద్ధి కొరకు, నువ్వు ఏ అంశం అయితే నువ్వు కోరుకుంటున్నావో మరి ఈ యొక్క కోరిక నేను ప్రార్థన చేస్తున్నానయ్యా, విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నానయ్యా. ఆనాడు యెహోషువ ప్రార్థన విని ఈ సృష్టిని ఆపివేశావు. అలాగే తల్లి యొక్క కుమార్తె గురించి చేసిన ప్రార్థన విని ఆమెకు స్వస్థతనిచ్చావు, నువ్వు కోరినట్టే నీకు అవును గాక అని. ఈ రోజు నేను కూడా ఈ వాగ్దానం ఎత్తి పట్టుకుని ప్రార్థన చేస్తున్నానయ్యా, నాకు పలానా విషయంలో పలానా కోరిక ఉందయ్యా, పలానా కార్యం నాకు జరగాలయ్యా అని నీవు కూడా యెహోషువ వలె ఈ తల్లి వలె నువ్వు కూడా ప్రార్థన చేసినట్లయితే మరి ప్రభు ఖచ్చితంగా నీకు వాగ్దానం చేస్తున్నాడు కదా. ఆయన నీ ప్రార్థన వింటున్నాడు, నీ మనవిని ఆయన వింటున్నాడు, నీ కన్నీళ్ళు ఆయన చూస్తున్నాడు. మరి నీవు కోరినట్టే నీ జీవితంలో దేవుడు ఈ రోజు కార్యం జరిగించబోతున్నాడు. ఆమేన్. మరి నిజంగా ఈ రోజు దేవదేవుడు ఈ రోజు ఈ వాక్యంతో నీతో మాట్లాడినట్లయితే ఈ వాగ్దానాన్ని ఎత్తు పట్టుకుని ప్రార్థన చేయి ఇప్పుడే. అయ్యా యెహోషువ ద్వారా నాతో మాట్లాడవయ్యా, ఈ యొక్క తల్లి ద్వారా నాతో మాట్లాడవయ్యా, ఆనాడు వారి ప్రార్థనలు విని నువ్వు వాళ్ళ యొక్క మనవిని విని వాళ్ళ జీవితంలో కార్యాలు చేసినట్లుగా వాళ్ళు కోరినట్టే నువ్వు చేసావు. మరి యెహోషువ కోరాడు, మరి సూర్యచంద్రుని ఆపివేయి, మేము యుద్ధంలో విజయం సాధించే వరకు అంటే తన యొక్క మనవిని నువ్వు ఆలకించావు. ఆ తల్లి తన కుమార్తెకు స్వస్థత ఇవ్వు అని కోరుకుంటే ఆ యొక్క బిడ్డను స్వస్థతపరచావు. ఈ రోజు నా జీవితంలో కూడా నేను మనవి చేసుకుంటున్నాను, పలానా విషయంలో నాకు కార్యం చేయమని కోరుకుంటున్నానయ్యా అని నువ్వు విశ్వాసంతో అడుగు చూడు. ఖచ్చితంగా నీ జీవితంలో కూడా దేవుడు నీవు కోరినట్టే దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్. కాబట్టి ఈ వాగ్దానం ఈ రోజు నీ జీవితంలో నెరవేర్పు చేసింది కాక. ఆమేన్. మరి.